Visakha one town లో ఉన్న డిడిఆర్ పారా మెడికల్ నర్సింగ్ కాలేజ్లో ఇక్కడ ర్యాగింగ్ వివాదం తీవ్ర కలకలం రేపింది. ఇంతకీ ర్యాగింగ్ అబ్బాయిలు అమ్మాయిల మధ్య, లేకపోతే అబ్బాయిలు అబ్బాయిల మధ్య కాదు, సీనియర్స్ జూనియర్స్ అమ్మాయిల మధ్య. ఒక్కసారిగా ఇటు వన్ టౌన్ పోలీసులు అలాగే మీడియా ఆ, ఇద్దరు జోక్యంతో ఇటు సీనియర్స్కి జూనియర్స్కి మధ్య ర్యాగింగ్ వివాదం ఏదైతే నడుస్తోందో గత కొన్ని రోజులుగా కంప్లైంట్ల వరకు కూడా దారితీసింది. ఈ నేపథ్యంలోనే మీడియా అండర్లోనే వారందరికీ కూడా ఒక కౌన్సిలింగ్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఇక్కడ థర్డ్ ఇయర్ మరొక త్రీ మంత్స్ అయితే వాళ్ళు ఆ, వెళ్ళిపోతారు. అలాంటి ఒక నలుగురు సీనియర్స్కి ఎయిటీన్ మెంబర్స్ స్ట్రెంగ్త్ ఉన్నటువంటి జూనియర్స్ ఫ్రెషర్స్కి మధ్య కొన్నాళ్ళ పాటు ర్యాగింగ్ కొనసాగుతోంది. ఇటు సీనియర్స్ ఎవరైతే ర్యాగింగ్ చేస్తున్నారు అంటూ జూనియర్స్ హాస్టల్ వార్డెన్కి రిటర్న్గా ఇచ్చిన కంప్లైంట్ని బేస్ చేసుకొని వాళ్ళ ఎవరైతే ఈ ర్యాగింగ్కు పాల్పడుతున్నారు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నలుగురు అమ్మాయిల్ని కూడా ఇక్కడ డే స్కాలర్ గానే ఉండాలి, ఇక్కడ మీరు హాస్టల్ ఫెసిలిటీ అనేది లేదు, బయట ఎక్కడైనా ఉండి ఇక్కడ చదువుకుంటాము అంటే దానికి ఓకే అని చెప్పి ఉన్న పలంగా వాళ్ళని బ్యాగులు ఇచ్చి బయట బయట అంటే ఆ ఈ ఏదైతే కాలేజ్ ఉందో కాలేజ్ ప్రెమిసెస్ లో వాళ్ళని నైట్ వేర్ తోనే కూర్చోబెట్టడం అనేది ఇప్పుడు తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఒక పేరెంట్ కూడా వచ్చి ఇదేనా కాలేజ్ వ్యవహారం అంటూ ప్రశ్నించడం జరిగింది. ఈలోపే మీడియా వార్డెన్ కూడా వివరణ కోరిన క్రమంలో జూనియర్లు కంప్లైంట్ ఇవ్వడంతోనే ఈ నలుగురు అమ్మాయిల పైన ఈ రకమైన చర్యలు తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చిందంటూ వార్డెన్ ఇచ్చారు ఎక్స్ప్లెనేషన్. దాంతోపాటు ఎవరైతే ఈ నలుగురు అమ్మాయిలు ర్యాగింగ్ చేస్తున్నారు, వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్నాం, మేము సరిగా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం, మేము కూడా వేరే వేరే ప్రాంతాల నుంచి ఇక్కడ ఉంటున్న వాళ్ళమే, మా తల్లిదండ్రులు కూడా చాలా దూరంలో ఉంటారు, మేము కూడా ఎవరికి వీళ్ళు పెడుతున్నటువంటి ర్యాగింగ్ బాధలు ఎవరికి చెప్పుకోలేక మీకు రిటర్న్ కంప్లైంట్ ఇస్తున్నామని జూనియర్స్ చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మీడియా ముందే జూనియర్స్ తాము ఎలాంటి ఇబ్బందులు ఈ నలుగురు అమ్మాయిల నుంచి ఎదుర్కొంటున్నారో కూడా చెప్పడం జరిగింది.
మాకు కమ్యూనిటీ డ్యూటీస్ వేశారు. అయితే మేము మార్నింగ్ నైన్ నుంచి నైన్కి వెళ్ళి ఫోర్కి వచ్చేస్తున్నాం మేడం. వచ్చేస్తే అలసటగా ఉందని చెప్పి పడుకుని పోతున్నాం మేడం. పడుకుని పోతే మా జూనియర్స్ శబ్దాలు చేయడం, midnight one o'clock two o'clock వరకు శబ్దాలు చేయడం. అలా ఏంట్రా మేడం కంప్లైంట్ చేస్తాము అంటే వాళ్ళే రిటర్న్ తిరిగి మా మీద బ్యాడ్ కంప్లైంట్స్ చేసి మమ్మల్ని టార్చర్ చేస్తున్నారు.
ఇదేంటి అసలు నర్సింగ్ కాలేజా?
Nursing college.
ఏం పేరు?
Prashanth
Prashanti
Pattala Prashanti, G N M third year,
okay, G N M అంటే
general nursing midwifery.
Okay. ఇప్పుడు మీ నలుగురు మాత్రమే ఎందుకు మీడియా ముందు రావాలనుకున్నారు? అసలు ఏం జరుగుతూ ఉంది అంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి?
మేడం మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మేడం.
ఏ మేడం?
మా వార్డెన్ మేడం.
ఓకే, ఏ రకంగా ఇబ్బంది అంటే?
అంటే మాకు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసి మాట్లాడడం అలాంటివన్నీ చేస్తున్నారు మేడం.
ఉమ్. ఉమ్. ఓకే, మిమ్మల్ని తిడుతున్నారు.
తిడుతున్నారు.
ఇంకా ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
తిడుతున్నారు మేడం అంతే.
ఉమ్. ఎందుకంటే ఎంతమంది స్ట్రెంత్ ఉంటారు? మీరు ఎందుకు మీ నలుగురిని టార్గెట్ చేయాల్సిన పని?
అంటే హాస్టలర్స్ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉండరండి.
ఉమ్.
హాస్టలర్స్ తెలుగు వాళ్ళు చాలా మంది తక్కువగా ఉంటారండి.
ఉమ్.
దానివల్ల జూనియర్స్ అందరూ ఉన్నారు. థర్డ్ ఇయర్స్ తెలుగు వాళ్ళు మేము నలుగురమే ఉన్నామండి.
ఉమ్.
అలా అయితే మేము మార్నింగ్ లేసి కంప్లైంట్ చేద్దాం అనే లోపు మాకు డ్యూటీకి లేట్ అయిపోయిందని మేము వెళ్ళిపోయామండి.
ఉమ్.
రిటర్న్ వచ్చేలోపు వాళ్ళు మేము కమ్యూనిటీ డ్యూటీస్ చేస్తున్నామండి ప్రసాద్ గార్డెన్స్ దగ్గర.
ఎక్కడ చేస్తున్నారు మీరు ప్రజెంట్? ఉమ్. ఓకే.
హ్మ్. మేము రిటర్న్ వచ్చేసరికి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు కంప్లైంట్ చేసుకున్నారండి.
ఏంటయింది?
నైట్ కూడా మేము ఆ హాస్టల్‌కి వెళ్ళలేదండి. ఇక్కడ గ్రాడ్స్‌మెన్స్ హాస్టల్ దగ్గర ఉన్నాము.
ఉమ్.
అదిగో మేడమే మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు.
ఉమ్.
అలాంటిది వాళ్ళు ప్లేట్లు అవి ఎక్కడో పోయాయి అని చెప్పి మేము విసిరేసాం అన్నట్టుగా మేడంకి ఈరోజు కంప్లైంట్ చేశారు.
ఉమ్. ఆమెనేనా వార్డెన్ ఎవరు?
ఆహా! లోపల ఉన్నారండి.
ఓకే.
హ్మ్.
ఉమ్. ఉమ్.
మేమైతే ఏమీ చేయలేదండి. మేము చేశానని మమ్మల్ని బ్యాడ్‌గా తిట్టి, మమ్మల్ని అన్ని రకాలుగా అన్నారు కాబట్టి మేము ఇంటి వరకు ఇన్ఫార్మ్ చేశామండి ఈరోజు.
ఉమ్. ఉమ్.
ఇప్పటి వరకు మమ్మల్ని ఎన్ని తిట్టినా సరే మేము ఇప్పటి వరకు ఇంటి వరకు ఏ విషయం వెళ్ళలేదండి.
ఉమ్.
ఈరోజు మా లగేజ్ అది బయట మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పారు. డిస్కంటిన్యూ చేసామని చెప్పారు కాబట్టే ఇంటి వరకు మేము ఇలాగ చేయవలసి
ఉమ్.
ఆ నైటీ డ్రెస్తో ఇప్పుడు బ్రష్ కూడా చేయలేదండి,
వచ్చింది.
ఉమ్.
కాళ్ళకుడితో కూడా తీసుకున్నాను.
ఇప్పుడే బ్రష్ కూడా చేసామండి.
ఉమ్.
మేము ఎల్ ఏంటంటే లగేజ్‌లు అవి అక్కడ ఉండిపోయాయండి.
లగేజ్
మమ్మల్ని ఇక్కడ పడుకోబెట్టారు.
ఉమ్.
మేడం వచ్చే వరకు కూడా మమ్మల్ని పైకి వెళ్ళొద్దని చెప్పారు. అంటే వాళ్ళు ఏమైనా పోతే మళ్ళీ మేము తీస్తాం అన్నట్టుగా.
ఉమ్. ఉమ్.
వాళ్ళంటే మేము చంపేస్తామంటండి.
ఉమ్.
మేము చంపేస్తామేమో అని భయపడిపోయి మమ్మల్ని ఇక్కడ పెట్టారనమాట.
ఓకే. మీరు ఎక్కడి నుంచి వచ్చారు తల్లి? ఇక్కడ ఎన్ని ఇయర్స్?
మేము కేడీపేట అండి. థర్డ్ ఇయర్ అండి. త్రీ ఇయర్స్ అవుతుంది.
Third year. ఓకే.
హ్మ్.
Okay. ఇప్పుడు థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ అయినా మీ నలుగురు పైన జూనియర్స్ కంప్లైంట్ ఇచ్చారా?
మేడం రాకుండా కూడా Complaint madam. అంటే మేము ఎక్కువ టార్చర్ పెట్టేస్తున్నామంటండి వాళ్ళని.
ఎందుకు వస్తుంది అసలు ఇష్యూ ఎందుకు? ఉమ్. ఉమ్.
అంటే మేము కం అంటే వాళ్ళంట ఆయిల్ రాయమని, వాళ్ళు అన్నీ యూజ్ చేసేస్తున్నట్టు ఏయేయో చెప్పారండి.
టార్చర్ ఏంటి స్టూడెంట్స్లో? స్టార్ట్
మరి మేము లేనప్పుడు చెప్పారు.
ఉమ్.
మేము కూడా ఒకటే అన్నామండి. మేము వచ్చిన తర్వాత మమ్మల్ని పక్క పక్కన పెట్టి మా మమ్మల్ని మాదేం తప్ప వాళ్ళదేం తప్ప అడిగించమని చెప్పామండి.
ఉమ్.
అలాగ అడిగించరంట.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు థర్డ్ ఇయర్లో ఎంతమంది ఉన్నారు స్ట్రెంగ్త్?
మేము తెలుగు వాళ్ళం అయితే మేమేనండి.
మిగతా వాళ్ళు?
హిందీ వాళ్ళండి అందరూ.
ఓకే. ఎంతమంది మొత్తం total
హ్మ్.
twenty six Members.
strength? Twenty సిక్స్లో మీ ఫోర్ మెంబర్స్ మాత్రం తెలుగు స్టూడెంట్స్.
అవునండి.
ఓకే. ఉమ్. ఇప్పుడు ఏంటి మీరు పేరెంట్ అండి?
యాక్చువల్లీ మేడం గారు, అవునండి, అనుషాల మేనమామ గారినండి.
ముందుకు రండి.
Okay madam. Actually Anusha ఈ నలుగురిలోని పాప అనుష వాళ్ళ మేనమామ గారినండి నేను. అయితే నాకు నిన్న ఫోన్ చేశారు. నిన్న ఫోన్ చేసి మామయ్య ఇలాగ మమ్మల్ని మా మీద ఇలాగ ఎలిగేషన్ తీసుకొచ్చారు, అసలు మా తప్పు లేదు తప్పు లేదు మమ్మల్ని తీసుకొచ్చి బయటనే పెట్టేశారు, వేరే రూమ్ తీసుకెళ్ళి బందీ అదే వేరే రూమ్లో పెట్టారు, మా రూమ్ కూడా వెళ్ళనివ్వట్లేదు అనేసి అంటే, అయితే సరేనమ్మ ఈ రోజు కాగండి, రేపు మార్నింగ్ వచ్చి మేము మాట్లాడతాము అని చెప్పేసి ఓపిక పట్టామండి. ఓపిక పట్టి ఎర్లీ మార్నింగ్ వచ్చామండి. వచ్చి సార్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడు. యాక్చువల్ ఏంటంటే మేము అడిగింది ఏంటంటే మా పిల్లలు తప్పు చేశాను అంటున్నారు, ఏంటి ఆ తప్పు పద్దెనిమిది మంది కూడా కంప్లైంట్ ఇచ్చాను అంటున్నారు.
ఉమ్.
అంటే మా పిల్లలు ఏ విధంగా టార్చర్ చేసి ఉంటారో ఆ పిల్లలు స్వయంగా వచ్చి మా ముందు చెప్తుంటే ఆ పిల్లలు ఎవరూ రారు. మీరు చెప్పిందే ఇక్కడ జరగాలి, మీరు చెప్పిందే ఇక్కడ జరగాలి. అంటే అలా కాదు సార్, ఇప్పుడు సరే మా పిల్లలు నిజంగా తప్పు చేస్తారు అనుకుందామండి. అనుకున్నప్పుడు పేరెంట్స్ కం పేరెంట్స్కి రిపోర్ట్ చేయాలి, అమ్మ మీ పిల్లలు ఇలా చేస్తున్నారు కాబట్టి మీరు వస్తే మీ ఆధ్వర్యంలోనే పిల్లలు మీ పంపించడమో హాస్టల్ని పంపించడమో లేకపోతే ఏదైనా సొల్యూషన్ మాట్లాడడం జరుగుతుంది అని ముందు మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి. మాకు ఎటువంటి అంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నా వీళ్ళకి లగేజ్లు బట్టలు ఇచ్చేసి మేము మార్నింగ్ వచ్చేసరికి ఇక్కడ కూర్చోబెట్టారండి, వెళ్ళిపోమని చెప్పారట. ఈ విషయం మీద మీ సార్ మీద మీ సార్ని అదే అడిగాం, సార్ ఏంటి సార్ తల్లిదండ్రులుగా మాకు ఇంటిమేషన్ ఇవ్వాలి, ఇప్పుడు పిల్లల్ని ఆ నైటీ డ్రెస్సులతో ఉన్నారు, వాళ్ళు ఇమీడియట్గా బయటికి వెళ్ళిపోమంటున్నారు, అట్లీస్ట్ మాకు తల్లిదండ్రులు మమ్మల్ని పిలిపించి మాట్లాడితే వాళ్ళు ఇక్కడ ఉంచాలా లేకపోతే డే కాలేజ్ డే కాలేజ్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ చుట్టుపక్కల ఇళ్లలో ఉండి డే కాలేజ్ రావడమాట. హాస్టల్లో ఉండి చదువుకోవడం అంటే వీళ్ళు హాస్టల్లోనే ఉంచి ఫుడ్ అది పెట్టి చదివిస్తారన్నమాట. మీరు హాస్టల్లో ఉండొద్దు, డే కాలేజ్ రండి అని చెప్పేసి పంపిస్తారు. వీళ్ళు యాక్చువల్ ఏంటంటే కృష్ణదేవిపేట, నర్సీపట్నం అవతల కృష్ణదేవిపేట.
ఇప్పటి వరకు వీళ్ళు హాస్టల్ ఫెసిలిటీ పొందారు.
ఆ హాస్టల్ ఫెసిలిటీస్ మనం ఫీజు కట్టాం కాబట్టి వాళ్ళు ఫెసిలిటీస్ పొందారు.
ఎంతండి ఫీజు స్ట్రక్చర్?
ఎంతమ్మా
సెవెంటీ ఫైవ్ ఇయర్కి
ఇయర్కి సెవెంటీ ఫైవ్. మామూలు hostel mess bill thirty madam.
mess thirty.
Actual twenty మా పాప తరపున ట్వంటీ కట్టిస్తాం, ఇంకా టెన్ కూడా ఇవ్వడం సిద్ధంగా ఉన్నాం. సార్ని వచ్చి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని ఉద్దేశంతో కూర్చొని అడిగితే ఇమీడియట్గా బయటకు తీసుకెళ్ళిపోండి, మీకు ఇంటిమేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అంటే ఇంత ర్యాష్గా ఎలా మాట్లాడతారు సార్? ఆడపిల్లలు సార్, మగపిల్లలు అయితే పోనీ ఏదో మేము వాళ్ళు ఏ బస్సు ఎక్కొచ్చో లేకపోతే మాకు ఏదో ఫోన్ చేసి వచ్చేస్తారు. ఆడపిల్లలు నైట్ డ్రెస్తో ఇలాగ ఇమీడియట్గా ఉండగానే బయట పంపించడం ఎంతవరకు కరెక్ట్ సార్ అంటే దానికి ఏది రెస్పాండ్ అవ్వలేదు. ఇదే విషయం మీద మేడం గారు, మరి మేడం గారు ఏ హోదా నాకైతే తెలియదండి, ఆవిడైతే బూతులు తిట్టారండి. అవైతే మన దగ్గర ఉన్నాయి పచ్చి బూతులు. ఈ పిల్లలు అడగండి, ఇదే మనల్ని మా ఈ పిల్లలు వెనకెట్టి స్టాఫ్ అంతా అడిగినా సరే బ్యాడ్ బ్యాడ్ టాక్ వస్తుందండి. మేము ఇదే అడిగాం, ఇప్పుడు కూడా మీరు అందరూ హయాంలో కూడా మేము అదే అడిగాం, మా పిల్లలు తప్పు చేశారు అంటున్నారు. ఆ పిల్లలు కూడా రిపోర్ట్ చేసి ఉంటారు కదా, ఏ రిపోర్ట్ చేశారు, వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, మేము కూడా పిల్లల్ని మందలించడమో లేకపోతే ఇంకేదో చేస్తామండి అని చెప్పాం. ఇప్పుడు వరకు దానికి సమాధానం లేదు. మనకు వన్ టౌన్ నుంచి కానిస్టేబుల్ గారు ఇద్దరును మేడం కానిస్టేబుల్ మేడం గారు వచ్చి అమ్మ మేము మాట్లాడాము, సార్తో మాట్లాడాము, ఓకే అంతా క్లియర్ అయిపోయింది, మీరు ఇంక పై స్థాయి వరకు వెళ్ళొద్దు అని చెప్పేసి సారు ఇద్దరు కానిస్టేబుల్ గారు చెప్పి వెళ్ళిపోయారు.
అలా ఏమైనా ఉంటే వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ స్టూడెంట్స్గా త్రీ ఇయర్స్ కంటిన్యూ అవుతున్నారు కాబట్టి కూర్చొని మాట్లాడుకుంటే అయిపో.
మాట్లాడుకుంటే సరిపోయేది. ఇప్పుడు కూడా జాయినింగ్ వాళ్ళు అయ్యి ఎనిమిది నెలలు అయింది మేడం. ర్యాగింగ్ చేసే వాళ్ళు అయితే స్టార్టింగ్ నుంచి మనం సీనియర్స్ జూనియర్స్ ర్యాగింగ్ అంటే మొదటి నుంచి ఉంటుంది, ఇప్పుడు సడన్గా మధ్యలో రాదు కదా మేడం. వీళ్ళు ఏమంటున్నారంటే మామయ్య మేము బయట డ్యూటీలకు వెళ్ళి వస్తున్నాము, ఉదయం వెళ్ళి సాయంకాలం మూడు నాలుగు గంటలకు వస్తుంటాము, అలసిపోయి ఉంటున్నాము, ఏంటి మాకు ఇక్కడికి వచ్చి రెస్ట్ తీసుకుందంటే వీళ్ళందరూ అల్లరి చేస్తున్నారు, వాళ్ళు ఉండేది పద్దెనిమిది మంది, సుమారు ఇరవై మంది ఎంతమంది ఉన్నారు, మేము నలుగురు ఉన్నాము, మేము డ్యూటీలకు వెళ్తాం, మీతో పాటు ఎవరైనా వెళ్తున్నారమ్మా డ్యూటీలకి?
వాళ్ళు వెళ్తున్నారు. అయితే కొంచెం మీరు డిస్టర్బ్ చేయకండి, మీరు డిస్టర్బ్ చేస్తే మీకు కంప్లైంట్ చేస్తామని చెప్పి కొంచెం సీనియర్స్ కదండి కొంచెం గట్టిగా చెప్పారంటండి.
హ్మ్.
చెప్తే సరే అయితే రేపు మార్నింగ్ మేము మేడం గారికి సార్కి కంప్లైంట్ చేస్తాం అనుకొని ముందే ప్రిపేర్ అయిపోయారు.
హ్మ్.
వీళ్ళు వచ్చి వీళ్ళు కంప్లైంట్ చేద్దాం అనుకున్న లోపల డ్యూటీలు పడిపోయాయి. ఈ డ్యూటీ మైండ్లో ఉండిపోయి వెళ్ళిపోయారు, కంప్లైంట్ చేయలేదు.
హ్మ్.
రివర్స్లోని వీళ్ళందరూ కూడా కంప్లైంట్ చేసి పేపర్ మీద, ఆ పేపర్ కూడా ఉందండి, అందులోని కూడా పెద్ద డెప్త్గా ఏం లేదండి, కొట్టినట్టుగా లేకపోతే ర్యాగింగ్ చేసినట్టుగా మానసికంగా వేదన చే అదే బాధ పెట్టినట్టుగా ఏమీ లేదండి.
హ్మ్.
సార్ని అడిగితే వాళ్ళు ఛార్జీలు లాక్కుంటున్నారట, నీళ్ళు మోయిస్తున్నారట.
హ్మ్. హ్మ్.
ఇది ర్యాగింగ్ ఏంటి సార్, ఇది ర్యాగింగ్ ఏంటి, మీరు చెప్పే దాంట్లో కూడా వాస్తవం అనిపించట్లేదండి మాకు. ఏడే ఏడు జరిగింది చెప్పండి సార్ అంటే మేము ఏమి చెప్పం, మీ ఇష్టం మీ దిక్కులో చెప్పుకొని అని చెప్పారు సార్.
ఇప్పుడు మీరు వార్డెన్‌తో మాట్లాడారా? ఎందుకు మీడియాని అప్రోచ్ అయ్యే ఎందుకయ్యారు?
మా సార్తో మాట్లాడామండి. సార్తో మాట్లాడి సామరస్యంగా ఒకవేళ నిజంగా వీళ్ళు తప్పు చేస్తుంటే మందలించాలి, వీళ్ళు మందలించి వీళ్ళ దగ్గర పెట్టాలని చెప్పేసి ఆలోచనతో వచ్చాం మేడం గారు మేము.
హ్మ్.
కానీ ఇక్కడికి వచ్చాక ఏమన్నారంటే ఏ విషయం చెప్పరట, ఏం తప్పు జరిగిందో చెప్పరట, ఇమీడియట్గా బయట తీసుకెళ్ళిపోండి, డే పూట కాలేజీ మాత్రం పంపించండి, హాస్టల్ ఎట్టి పరిస్థితులు ఉంచకండి అంటున్నారు.
హ్మ్.
మరి అంత నేరం ఏం చేశారు నాకు అర్థం కాలేదు మేడం.
మరిప్పుడు మీరు ఎటువంటి న్యాయం కోరుతున్నారు?
వీళ్ళు వీళ్ళు ఎటువంటి న్యాయం అంటే వీళ్ళు ఎంతో దూరం నుంచి వస్తారు మేడం గారు, మేమంటే రిలేటివ్ కాబట్టి ఇక్కడ ఎక్కడ దగ్గరలో ఉంటే వస్తారు, Hundred kilometres madam.
ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంటుందండి? హ్మ్.
వీళ్ళు ఇక్కడ ఉండి హాస్టల్కి ఫీజు అది కడుతున్నారు, బాగానే ఉంటున్నారు. చిన్న చిన్న మిస్టేక్ మందలించో లేకపోతే వాళ్ళకి చెప్పో సరి చేసుకోవాల్సిన బాధ్యత ప్రిన్సిపాల్ గారుగా లేదా మేడం గారుగా మీ మీద ఉంది. కానీ ఇంత కఠినంగా ఇంత దౌర్జన్యంగా ఎవ్వరు కూడా తల్లిదండ్రుల ఆధ్వర్యంలో లేకుండా బట్ బ్యాగులు ఇచ్చి బయటికి పంపించడం అనేది చాలా నేరం మేడం.
హ్మ్.
ఇది మాత్రం మేము ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు ఆ సార్ ఎదురుగా ఉన్నారు, ఏ సార్ మీరు మమ్మల్ని బయటికి పంపించేస్తే తీసుకెళ్ళిపోతాం, మీరు లెటర్ అంటే మీరు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదండి, ఇగండి మీ పిల్లలు మీకు అబ్జెప్స్తాం పంపించండి అనేసి అంటే తీసుకెళ్ళిపోతాం చేపట్టుకొని, లేదంటే వీళ్ళకి ఏదైనా సరే బాధ్యత బరువు బాధ్యతలన్నీ మీవే సార్, మీరే చూసుకోవాల్సిందని చెప్పి
హ్మ్. ఇక్కడ?
మేము అయితే వాళ్ళు ర్యాగింగ్ చేయట్లేదండి. వాళ్ళు లేనిపోని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
మేడం కూడా మనం ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నారు.
హ్మ్. మీ నలుగురిని ఎందుకు టార్గెట్ చేయాల్సొస్తుంది?
తా
తెలుగు వాళ్ళు మేము నలుగురమే మేడం.
హ్మ్.
మేము నలుగురమే మేడం తాడిల్లో తిరగాలి.
హ్మ్. హ్మ్.
మరి తెలియదు మేడం. మరి
కాలేజ్ అన్నాక, స్కూల్ అన్నాక తెలుగోళ్ళు, హిందీ వాళ్ళు ఉండరు. అందరూ ఒక్క ఒక రకంగానే చూడాలి.
ఒకటే మేడం,
ఎందుకు మరి ఆ వార్డెనా? ఎవరు మిమ్మల్ని అంత డీవియేట్‌గా చూస్తున్నారు?
వార్డెనే మేడం.
ఎందుకు? అసలు ప్రాబ్లమ్ ఏంటి?
ప్రాబ్లం అంటే జూనియర్స్ అలా కంప్లైంట్ చేశారు కదా, దానివల్ల దానివల్ల మేము నచ్చట్లేదని చెప్పి అలాగే ఇష్టం వచ్చినట్టు మమ్మల్ని తిడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిని పక్క పక్కనెట్టి మాట్లాడితే బాగుండు, కానీ అదేం చేయట్లేదు. అది అలా చెయ్యము, మేము అసలు పిలము అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు మీరేమి కోరుతున్నారు? అసలు ఏం న్యాయం కోరుతున్నారు? ఇప్పుడు థర్డ్ ఇయర్ కంటిన్యూ అవుతోంది మీకు.
అవుతాం మేడం.
ఓకే. ఇంకా ఎన్ని మంత్స్ ఉంది?
త్రీ మంత్స్ ఉంది, త్రీ మంత్స్ ఉంటే అయిపోద్ది.
హ్మ్. మరి ఇప్పుడు అర్ధాంతరంగా మిమ్మల్ని ఇట్లా బయటకు
పంపించేస్తున్నాం.
పంప బయటికి పంపించేస్తున్నాం మేడం.
పంపడం అనేది
మేము మార్నింగ్ ఇప్పుడే బస్ చేసాం మేడం. మేము మార్నింగ్ నుంచి లగేస్తే బయటకు వస్తాం మేడం.
హ్మ్. హ్మ్. ఎన్ని గంటలకు బయటకు పంపించారు మిమ్మల్ని?
నైన్ కల్లా వస్తాం మేడం.
హ్మ్. తో సహా బయటకు పంపించారని. ఎందుకు అసలు ఇష్యూ ఏం నడుస్తోంది మ్యామ్?
అంటే జూనియర్స్ పద్దెనిమిది మంది పిల్లలతో వాళ్ళు ర్యాగింగ్ చేస్తున్నారు.
హ్మ్. ఎవరు ర్యాగింగ్ చేస్తున్నారు?
ఈ నలుగురును వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు.
ఓకే.
నేను కరస్పాండెంట్ సార్కి ఇచ్చాను.
హ్మ్.
నేను వాళ్ళని ఏం తిట్టలేదు, మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోండి హాస్టల్లోని, తగులొద్దు అని చెప్పాను.
హ్మ్. ర్యాగింగ్ అంటే ఏ రకంగా మ్యామ్?
ఎలాగా పిల్లల్ని పిలిపించేదా?
ఎస్, పిల్లలు పిలిపించండి.
పిల్లండి, నాకు వాటర్ తెచ్చు. అర్ధరాత్రి వాళ్ళ పేరెంట్స్ పేరెంట్స్ ఫోన్ చేసినప్పుడు వాళ్ళు రోజు మీటింగ్లో కూర్చోబెడతారట. నేను వాళ్ళని స్టడీ అవర్లో కూర్చోబెడతాను, మార్నింగ్ స్టడీ అవర్. వీళ్ళైనా డ్యూటీలకు వెళ్తున్నారు కమ్యూనిటీకి. కమ్యూనిటీ డ్యూటీ నుంచి వచ్చిన వెంటనే సిక్స్ టు ఎయిట్ వరకు హిందీ పిల్లలు కూడా, అంటే హాస్టల్ వార్డ్ వార్డెన్ కాకుండా లీడర్ ఉంటుంది. రోజు బచ్చీ లోగోంకో వాళ్ళు హిందీలో చెప్పారనమాట, బచ్చీ లోగోं को मीटिंग में बैठा देते हैं हर दिन, वो लोगों को रैगिंग होता है, क्यों శైలి तुम ऐसा कर रही है అనేసి ఆ పిల్ల అడిగిందట. నేను తెలుగు లీడర్కి, తెలుగు పద్దెనిమిది మందికి నేను లీడర్ని, నేను ఎలా చెప్తే అలా చేయాలి. మేము మా సీనియర్స్కి వాటర్లు అవి మోసేవాళ్ళం, మీరు కూడా వాటర్ తేవాలి, బకెట్లు మొయ్యాలి. వాళ్ళ మీటింగ్లో ఉండేటప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసినా సరే వాళ్ళు తీనివ్వరట. వీళ్ళు నాకు చెప్పారని చెప్పేసేసి అసభ్యకరమైన మాటలు తిట్టారు. వాళ్ళే వాళ్ళే తిట్టారు, నేనేం అనలేదు వాళ్ళని. నేనేం అన్నండి ఎవరిని, ఏమన్నాను, మీకు ఇష్టం లేదు కదా వెళ్ళిపోండి, ఇంకా రెండు మూడు నెలలే కదా. ముందేమో వాళ్ళు వీళ్ళని తిట్టారని కొన్ని రోజుల క్రితం గొడవలు ఆడుకున్నారు. మీరు సీనియర్స్ అవరా ఎప్పటికీ, వాళ్ళు ఎందుకు మీరు తిడుతున్నారు అని నేను దెబ్బలాడించా దెబ్బలాడాను. సీనియర్స్ని ఎప్పుడు గౌరవించుకోవాలి కదా అనేసి అంటే వాళ్ళు అప్పుడు వదిలేశారట. అప్పటి నుంచి అక్క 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 అని పిలుచుకొని మర్యాద ఇస్తున్నారట. ఇంక నేను మీ మీరు కంప్లైంట్ ఇచ్చిన మేడం మిమ్మల్ని తిడుతుంది, మమ్మల్ని తిట్టదా అన్నారట. అప్పుడు నేను వీళ్ళని వెనకేసుకొచ్చాను సీనియర్స్కి.
మేడం, ఇక్కడ టోటల్ స్ట్రెంత్ ఎంత? సీనియర్స్ జూనియర్స్ స్ట్రెంత్ ఎంత?
అంటే వచ్చిన వాళ్ళు డే స్కాలర్స్ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళు సెవెంటీ ఫైవ్ మెంబర్స్ ఎయిటీ ఉంటారు అంతే.
ఇప్పటి వరకు ఒక టైప్ ఆఫ్ ర్యాగింగ్ తెలుసు, అబ్బాయిలను అబ్బాయిలు ర్యాగింగ్ చేసుకోవడం, లేకపోతే అమ్మాయిని అబ్బాయిలు. బట్ ఇక్కడ ఏంటి, అమ్మాయిలు అమ్మాయిలే
అమ్మాయిలు అమ్మాయిలే ఈ విధంగా హింసించుకుంటున్నారట హాస్టల్లోని. మీరు నా నీళ్ళు తేవాలి, పని మనిషిలాగా ఉండాలి, మేము మా సీనియర్స్కి చేసాము. ఇవి థర్డ్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అయ్యింది. వీళ్ళు కమ్యూనిటీ డ్యూటీస్కి వెళ్తున్నారు.
ఇప్పుడు వీళ్ళు ర్యాగింగ్ చేస్తున్నారని మీకు కంప్లైంట్ ఇచ్చిన స్టూడెంట్స్ని పిలిపిస్తారా?
పిలిపిస్తాను తప్పకుండా.
అంటే వాళ్ళు చాలా బూతులు తిడుతున్నారు. వాళ్ళకి మేము వాటర్ తీసుకొని రావాలంటే కింద నుంచి వాళ్ళు కింద బకెట్స్ వదిలేస్తే బకెట్స్ కూడా మేమే తీసుకుని వెళ్ళాలంట. చాలా బూతులతో తిడుతున్నారు మమ్మల్ని.
ఎవరు
ఏమైనా అయితే ఒక టూ త్రీ అవర్స్ అలా మీటింగ్ పెట్టేసి అలా నిల్చోబెట్టేస్తున్నారు. వాళ్ళకి ఫోన్లు మాత్రం వాళ్ళకి ఎన్ని టైమ్స్ వచ్చినా వాళ్ళు మాట్లాడుకోవచ్చు, మేము ఒక్క ఫోన్ కూడా మాట్లాడకూడదు. ఆ మీటింగ్ ఎంతసేపు మేము అలా నిల్చొని అలా ఉండాలి.
మేము వాటర్ మా ఫోన్ వన్ బై వన్ ఒకరి తర్వాత ఒకరు.
మేమే వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళి మేమే వాటర్ ఇవ్వాలి వాళ్ళకి. ఆ వాటర్ బాటిల్స్ తీసుకొని రాకపోయినా మీటింగ్ పెడతారు. మీటింగ్
మిమ్మల్ని ఇప్పుడు ర్యాగింగ్ చేస్తుంది ఎవరు తల్లి?
వాళ్ళు ఎవరు?
సీనియర్స్.
పేర్లేంటి?
రమాదేవి, అనూష, దుర్గా, ప్రశాంతి.
రమాదేవి,
ఇప్పుడు మీ అందరినీ అట్లానే ఇబ్బంది పెడుతున్నారు. ఓకే, ఏం చేస్తున్నారు అసలు?
మేము వాటర్ తీసుకెళ్తే వాళ్ళు తాగుతారండి. వాళ్ళు చెత్తలు పాడేయండి, మేమే పాడేయాలి. వాళ్ళకి అన్నీ మేమే చేసి పెట్టాలి. బకెట్స్లు, సోపులు మా చెప్పులే వాడతారండి. వాళ్ళు రెడీ అయ్యి మాకు రేగింగ్లు చేస్తారండి, ఇలా ఉన్నారు అలా ఉన్నారు అనేసి. చదువు రాకపోతే చాలా ఇబ్బంది పెడుతున్నారండి. ఇక్కడ చ మేడంకి చెప్తామండి, ఒకవేళ మేము అప్పచెప్పకపోతే మేడం రేపటికి చెప్తామని మేడంకి మేము చెప్పుకుంటామండి. కాకపోతే పైన కూడా టెన్ దాకా అలా నిల్చోబెట్టేసి చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ర్యాగింగ్?
మేము వచ్చినప్పటి నుంచేనండి.
అమ్మాయిలు అమ్మాయిలు ర్యాగింగ్ చేసుకోవడం ఏంటి అసలు?
అదేనండి, మేము అక్కలకి అడుగుతామంటే మాకు అసలు చాయిస్ మాట్లాడితే మీరు మాట్లాడొద్దు అని ఫోన్లు పక్కన పెట్టించేస్తాను, మాకు నిల్చోబెట్టి మాట్లాడించేస్తారండి.
మేము వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తాం.
వాళ్ళు మాత్రం బెడ్ల మీద కూర్చొని.
ఏం తల్లి, ఏం చెప్పు నువ్వు, ఏం చెప్పు?
అదే మేడం, అక్కడ నిల్చుని పెట్టేస్తారు మేడం. అలాగా ఫోన్లు మాత్రం
అదే ఇన్ఫర్మేషన్ కోసం ఒక వీడియో తీసుకుందామన్నా ఫోన్లు కూడా పట్టుకునేవారు మేడం. అలాగా ఫోన్ అక్కడే ఉంచేయాలి. ఒకవేళ పేరెంట్స్ ఏదైనా ఎమర్జెన్సీగా ఫోన్ చేసినా సైలెంట్ లో పెట్టేసి వచ్చేయాలి. మీటింగ్ అవుతుంది కదా, ఫోన్ ఎందుకు మీరు తీసుకొని వస్తున్నారు, ఫోన్ ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అని అంటారు.
అసలు వాళ్ళెవరు మీకు క్లాసులు చెప్పడానికి?
మాకు తెలియదు కదా మేడం స్టార్టింగ్ లో.
రెస్పెక్ట్ ఇస్తాం మేడం. నిన్న బోర్డుల కోసం గొడవైంది మేడం. బోర్డులు మేము కొన్నాం మేడం. ఫస్ట్ అక్క వాళ్ళు ఎత్తారు మేడం. అప్పుడు హండ్రెడ్ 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 ఎత్తాం మేడం. హండ్రెడ్ ఎత్తినప్పుడు అక్క వాళ్ళు కొన్ని బోర్డు, మేము కలిసిన బోర్డులు మొత్తం రెండు పోనాయి మేడం. తర్వాత మళ్ళీ ట్వంటీ రూపీస్ ఎత్తమంటే అక్క ట్వంటీ రూపీస్ కూడా లేవన్నారు మేడం. అడగండి మేడం, వాళ్ళు కూడా ట్వంటీ రూపీస్ ఇవ్వలేరా అంటే మేము ఇంకొక నెల ఉంటాం కదా, మేము ఎందుకు ట్వంటీ రూపీస్ ఇవ్వాలని అడిగారు మేడం. వాళ్ళని అడగండి మేడం.
ఇప్పుడు స్ట్రెంత్ ఎంతమా?
వీళ్ళు కొన్నవి వాళ్ళు
Eighteen
eighty
eighteen
ఇప్పుడు మీ ఎయిటీన్ మెంబర్స్ ని ఎంతమంది సీనియర్స్ మిమ్మల్ని ర్యాగింగ్ చేస్తున్నారు?
Four members.
ఇంతకుముందు కంప్లైంట్ ఇచ్చున్నారు ఆల్రెడీ మీ మేడమ్స్ కి.
ఒకసారి ఒక గొడవ అయితే మేడం మేడం అన్నారు మీకు వాళ్ళకి సంబంధం లేదు, మీరు వాళ్ళతో మాట్లాడకండి, వాళ్ళు మీతో మాట్లాడరు అని చెప్పారు మేడం. మేము కూడా వాళ్ళతోటి మాట్లాడడం గట్రా అన్ని ఆపేసాం. బాగానే ఉంటారు కదా మేడం.
డ్రైనేజ్ లో ప్లేట్లు పడేసి
ప్లేట్లు విసిరేస్తారు, చాలా ఇబ్బంది పెడుతున్నారండి. సోపులు గట్రా అన్ని విసిరేసి చాలా ఇబ్బంది పెడుతున్నారండి.
ఇచ్చిన రిటర్న్ కంప్లైంట్ మీద వీళ్ళు యాక్షన్ తీసుకొని వాళ్ళ నలుగురిని బయటకు పంపించేస్తున్నారు. ఇది మీకు ఎట్లా అనిపిస్తోంది?
బయటికి పంపించారు,
బయటకు పంపించట్లేదండి, డ్యాన్స్ కలర్ అవుతున్నారండి. ఒకే దగ్గర ఉంటే కొట్టుకొని చచ్చిపోతారనేసి డ్యాన్స్ కలర్ అవ్వమంటున్నారండి. అంతే,
వాళ్ళు మనం బయటికి పంపించాలని అనుకోవట్లేదు మేడం.
అంతే.
ఇప్పుడు మీరు చదువుకోవడానికి వచ్చారు, వాళ్ళు చదువుకోవడానికి వచ్చారు. బట్ ఎవరిని ఎవరు ఇక్కడ మనం డామినేట్ చేయడానికి కాదు, ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్.
మేము అలాగే ఉంటున్నామండి, మరి వాళ్ళు అలా ఉండట్లేదు.
స్టార్టింగ్ నుంచి తిట్టినా మేము ఒక్క మాట కూడా అనలేదు కదా మేడం.
వేరే రూమ్లో ఉండమని చెప్పాం కదా.
వాళ్ళు ఉంటానంటే.
వాళ్ళు నైట్ పడుకున్నప్పుడు షార్ట్లు వేసుకోవచ్చంట, మేము మాత్రం షార్ట్లు వేసుకోకూడదంట.
మేము మాత్రం వేసుకోకూడదు.
వాళ్ళకి అదే రూల్, మాకు అదే రూల్ కదా. వాళ్ళు ఎలాగ హాస్టల్కి చదువుకోవడానికి వచ్చారో మేము కూడా అలానే కదా చదువుకోవడానికి వచ్చాం.
ఇప్పుడు మీ ఎయిటీన్ మెంబర్స్ అందరూ కూడా ఈ నలుగురు వల్ల కొంత బాధపడుతున్న వాళ్ళు.
చాలా బాధపడుతున్నామండి. మేము చదువుకోవడానికి వచ్చినట్టు లేదండి, వాళ్ళు చెప్తే మేము వినడానికి వచ్చినట్టు ఉందండి.
ఫైన్. మొత్తానికి ఆ మీడియా అలాగే వన్ టౌన్ పోలీసులు జోక్యంతో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడంతో వివాదం సద్దుమణిగిందని చెప్పొచ్చు. ఇక్కడ మెయిన్ గా మాట్లాడుకోవాల్సింది, చాలా కాలేజీలో చాలా హాస్టల్స్ లో సీసీ కెమెరాలు అనేవి ఆ పర్యవేక్షణ ఓన్లీ షోగానే మిగులుతోంది. ఎక్కడైతే పిల్లల మధ్య కొన్ని కొన్ని సందర్భాల్లో మనస్పర్ధలు అనేది కామన్ గా వస్తాయి. ఈవెన్ ఇలా తారాస్థాయికి ఆ సమస్య చేరుకున్నప్పుడు వాళ్ళ వాగ్వివాదాలు కావచ్చు, తగాదాలు తారాస్థాయికి చేరుకున్నప్పుడు మనకి ఎవిడెన్స్ ఏముంటుంది, ఎటువైపు జడ్జ్ చేస్తాయి కాలేజ్ యాజమాన్యాలైనా హాస్టల్ మేనేజ్మెంట్స్ అయినా. సో ఇక్కడ కూడా ఒక ప్రాబ్లం నడిచింది. వీళ్ళు గంటల తరబడి క్లాసులు తీసుకుంటున్నామని చెప్పి ఈవెన్ జూనియర్లు గంటల తరబడి నిల్లు నించోబెట్టడమే కాకుండా ఆ టైంలో వాళ్ళ ఇంటి నుంచి పేరెంట్స్ కాల్ చేసినా ఫోన్స్ అటెంప్ట్ చేయడానికి లేదు అని చెప్పటం, అలాగే వాళ్ళ సోపులు వీళ్ళు వాడుతూ ఉండటం, లేకపోతే వాటర్ బకెట్స్తో వాటర్ మోయించుకోవటం, ఇలా చాలా రకాలుగా చేస్తున్నారు అంటూ జూనియర్లు చాలా విషయాలు చెప్పుకొచ్చారు. ఇక సీనియర్ ఎవరైతే ఇప్పుడు మేనేజ్మెంట్ తమ పట్ల వ్యవహరించిన తీరు సరిగా లేదు, మేము ఇబ్బంది పడుతున్నాం, అవమాన అవమానానికి గురయ్యామని చెప్తున్నటువంటి ఈ సీనియర్ నలుగురు కూడా వాళ్ళ వెర్షన్ చెప్తున్నారు. మేము అలాంటిది ఏమీ చేయట్లేదు, మేము ఇక్కడ కమ్యూనిటీ వర్క్కి వెళ్తాం, వచ్చిన తర్వాత ఇక్కడే హాస్టల్లో ఉంటాం, మా పని మేము చేసుకుంటూ ఉంటాం, నిద్ర లేక మేము పడుకుంటున్న టైంలో ఈ జూనియర్స్ వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారని వీళ్ళ వెర్షన్ వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం మనం ఖచ్చితంగా గమనించుకోవాలి, ఇప్పటికీ చిన్న చిన్న పిల్లల మధ్య కూడా కొట్లాడుకునే స్థాయిలో వాళ్ళ మధ్య ఆ మనస్పర్ధలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే స్కూల్ మేనేజ్మెంట్లు, కాలేజ్ మేనేజ్మెంట్లు కానీ హాస్టల్స్ రన్ చేస్తున్న చోట్ల ప్రతి ఒక్కరూ కంపల్సరీగా మెయింటైన్ చేయాల్సింది సీసీ కెమెరాస్. ఏం జరుగుతుందో I witness మనకు ఉండాలంటే సీసీ ఫుటేజే మనకు ఆధారం. కాబట్టి ఇప్పుడు ఈ జూనియర్లు సీనియర్ల మధ్య జరిగిన ర్యాగింగ్ వివాదంలో కూడా ఎటువైపు చెప్పడానికి కూడా ఎవరి దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ లేవు. ఇటు పిల్లలే, జూనియర్లు సీనియర్లే వాళ్ళ వాళ్ళ తరపున ఏం జరిగిందో మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా బాధాకరం. ర్యాగింగ్ భూతం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. కొంతమంది అయితే స్కూల్కి కాలేజీలకి వెళ్ళాలంటే కూడా భయపడి ఇంటికే పరిమితమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. చాలా ప్యానిక్ అయిపోయి వాళ్ళు చదువు మీద కాన్సన్ట్రేట్ కూడా చేయలేనటువంటి సిచ్యువేషన్స్ ర్యాగింగ్ భూతం వల్ల మనం చూస్తాం. అదొక మహమ్మారి. దాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. పోలీసులు కూడా చాలా కఠినంగా వ్యవహరించడం వల్ల ర్యాగింగ్ భూతాన్ని అరికట్టగలిగాం. కానీ ఇప్పుడు కొద్దిపాటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో, కొన్ని కొన్ని కాలేజీల్లో, హాస్టల్లో ఇంకా ఇలాంటి ర్యాగింగ్ వివాదాలు నడుస్తున్నాయి అంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం చాలా ఉంది. ఈవెన్ ఇక్కడ పిల్లలు, ఇటు ర్యాగింగ్ చేసే వాళ్ళైనా పిల్లలే, ర్యాగింగ్కి బాధితులైన వాళ్ళు కూడా పిల్లలే. ఒకవేళ వాళ్ళ విషయంలో ఎలాంటి జడ్జ్మెంట్ తీసుకున్నా, ఎలాంటి డెసిషన్ తీసుకున్నా వాళ్ళ సున్నిత మన సున్నితమైన మనసుతో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో అది చాలా ఊహించడానికి ప్రమాదకరం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సో వైజాగ్ వన్ టౌన్లో ఉన్న డిడిఆర్ ఫార్మా కాలేజ్లో జరిగినటువంటి వివాదం, ర్యాగింగ్ వివాదం అయితే మొత్తానికి సద్దుమణిగిందని చెప్పొచ్చు.